ప్రకృతి వికృతులు ప్రకృతి వికృతులు అటవీ అడవి అంబ అమ్మ ఆహారం ఓగిరం కథ కథ కార్యం కర్జం కీర్తి కీరితి కుండ కులము. కొలము గర్వము గర్వము గుణము గొనము గ్రాసం గాసం చంద్రుడు చందురుడు చిత్రం చిత్తరువు త్యాగము చాగము ధర్మము దమ్మము దూరం దవ్వు దీపం దివ్వే దిశ నిజము నిక్కము నిద్ర నిదుర నిమిషం నిముసం పశువు పశువు పత్తనం పట్నం పూర్ణిమ ఉన్నమ पृथ्वी पुडमि पर्वमु पब्बं प्रतिज्ञा प्रतिना प्रयाणं पयनं प्राणमु पानमु भक्ति भक्ति भाषा भाषा भोजनं बोनम् బృంగారం బంగారం మాన్యము మన్నెం మేఘము మొగులు ముఖం మొఘం మౌక్తికం ముత్యం రాత్రి రేతిరి రాజు రాయడు విద్య విద్య శక్తి సత్తువా శ్రీ సిరి సముద్రం సంద్రం సహాయం సాయం సింహం సింహం సంతోషం సంతసం స్నానం తానం స్వామి సామి